చెప్పండి.
హలో, నమస్తే అండి.
నమస్కారం అండి.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నర్సిరెడ్డి అండి,
నర్సిరెడ్డి గారు ఎక్కడి నుంచి?
ఇక్కడ మన మైనాబాద్ నుంచి.
హైదరాబాద్. ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లయింది సార్ అసలు ఈ లోగో మార్చుడేంది, అసలు ఆ తీసుడేంది, ఆ ఆ పూలమాల తీసుడేంది, ఆ కాకతీయ కళాతోరణం తీసుడేంది, మళ్ళీ పోతే అది ఇంకేదో ఏదో చెప్తున్నారు కదా, పాటలు ఏమో ఆంధ్రులతో పాడిపిస్తాం అంటే ఇంకా ఆంధ్రాలకు బుద్ధి, ఇంకా ఆంధ్రుల చెప్పు చేతుల్లో మోచేతుల నీళ్ళు తాగాలని ఉందో ఏమో మరి అర్థం అవుతలేదు. ఆ ఇదేందండి ఇది, గరికోసారి ఆ లోగో తీసి ఇది తీసి ఇది తీసి అంటే దానివల్ల ఉపయోగం ప్రజలకు?
ఏం లేదు,
మరి ఉపయోగం లేదు మరి ఎందుకండి మరి అది ప్రజలకు ఏమన్నా?
ఆల్రెడీ లోగో చేసినాం, మనది అయిపోయింది. ఇప్పుడు ఏంది అంటే మళ్ళీ వాళ్ళ మార్కు చూపెట్టి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయడానికి ఒక కుట్ర,
కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలంటే కేసీఆర్ తెచ్చిందే కదా తెలంగాణ. ఏమన్నా రేవంత్ రెడ్డి తెచ్చిండా?
అంతే కదా.
రేవంత్ రెడ్డి ఏమన్నా ఉద్యమం చేసిండా? మరి ఉద్యమానికి ఒకనాడన్నా వచ్చి ఆ ధర్నా చేసిన పాపాన పోలేదు ఆయన. ఇయ్యాలేదో ముఖ్యమంత్రి అయి నేను కేసీఆర్ ఆనవాళ్ళు చేసేస్తా, అది తీసేస్తా, ఇది తీసేస్తా అంటే ఎట్లా? ఇప్పుడు కళాతోరణం తీసేస్తే కళాతోరణం కూలగొడతాడా? ఇప్పుడు Rajiv Gandhi international port international airport అని ఉంది, మరి రాజీవ్ గాంధీ పేరు తీసేస్తాడా? రాజకీయ కోణాలు ఉండొద్దు అంటుండు కదా ఆయన ప్రతి దాంట్లో, మరి తీసేస్తాడా ఆయన?
అవును,
ఆ పేరు తీసేస్తాడా? మరి ఇప్పుడు గోల్కొండ ఏదో చార్మినార్ నవాబులు, గోల్కొండ నవాబులు కట్టిన చార్మినార్ ఉంది, ఇప్పుడు చార్మినార్ తీసేస్తాడు ఆయన?
గోల్కొండ కోట,
ఆ గోల్కొండ కోట కానీ ఇప్పుడు చార్మినార్ కడితే చార్మినార్ ఉండొద్దు అంటుండు కదా లోగోలా, మరి చార్మినార్ ఉండొద్దు అంటే చార్మినార్ తీసేస్తాడా మొత్తం?
అవునవును.
అది పర్యాటక కేంద్రం, అది తెలంగాణకు అస్తిత్వాన్ని చూపించే కోణం అది, దాన్ని కూడా తీసేస్తా అంటే ఎట్లా?
ఇక ఇక ఆయనకే తెలియాలి, మనం ఏం చేద్దాం.
మరీ దారుణం అండి ఇది. ఏం పాలన ఏం కాదు, ప్రజల పాలన అంటే ప్రజలకు సంబంధించిన పాలన ఉండాలి కానీ ఉన్నదాన్ని కూడా వీకి కొత్తదాన్ని పెట్టుడేంది? ఉన్నది ఉంచుకొని కొత్తది పెట్టు, నీకు ఏదైనా డే ఉంటే ఏదైనా మంచిగా అనిపిస్తే కొత్తది పెట్టు, అలా ఉండాలి కానీ ఇదేం పద్ధతి అండి, ఇది బాగాలేదు.